వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ గుర్రం నాలుగైదు రోజులకి ఇంకో గుర్రాన్ని కొట్టుకొచ్చింది. అంటే ఫస్ట్ పోయింది, తర్వాత నాలుగైదు రోజులకి అక్కడక్కడ తిరిగి ఇంకో గుర్రంతో కలిసి వచ్చింది. అంటే ఇప్పుడు ఎన్ని గుర్రాలు అయినాయి అంటే రెండు గుర్రాలు అయినాయి. ఓహో, ఇది మంచిదేగా జరిగింది అనుకున్నాడు. తర్వాత మళ్ళీ రెండు రోజులకి ఈ రెండు కలిసి వెళ్ళిపోయింది. అయ్యో మళ్ళీ లాస్ వచ్చింది అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆ రాజ్యంలో ఎవరికైతే ఒక గుర్రం కంటే ఎక్కువ ఉందో వాళ్ళకి ట్యాక్సెస్ ఎక్కువ వేస్తున్నామని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అమ్మాయి పోయిన పోయినలే గుర్రాలు పోయినాయి అనుకున్నాడు. ఇది రాజుగారు వస్తున్నాడు, ఎవరికి వచ్చినా అంతా మన మంచిగా అని చెప్తాడు ఏంటి ఈయన, ఎట్లా మంచి అయింది అని అనుకుంటా సర్లేదు చెబుతున్నాడు ఊరుకున్నాడు. రాజుగారు అడవికి చేయడానికి పోయాడు, అది వేటాడటానికి పోయాడు. వేటాడేటప్పుడు ఆయన బాణం వదిలేటప్పుడు అది సరిగ్గా పోక ఈ ఏలు కట్ అయిపోయింది. ఇంతవరకు కట్ అయి కింద పడిపోయింది. కింద పడిపోతే అదే రాజుగారి ఏలు పడిపోయిందని అప్పుడప్పుడు దాన్ని ట్రీట్మెంట్ చేసి వస్తా ఉన్నప్పుడు అప్పుడు రాజుగారు ఈ మంత్రిని అడుగుతాడు, నాకు నా ఏలు పోయింది ఇప్పుడు ఏంటి అని అంటే, అంతా మన మంచిగా అయింది రాజుగారు అన్నాడు. మహారాజా అంతా మన మంచిగా జరిగింది అంటాడు. ఇదేంటి నా ఏలు పోతే నా మంచి అంటాం, అంతా మన మంచిగా జరిగింది అంటాడు. ముందు ఈయన తీసుకెళ్ళి జైల్లో పడేయండి. తర్వాత ఇది ట్రీట్మెంట్ అయిపోయింది, ఆయన జైల్లో పడతాడు. ఎవరు? మంత్రి జైల్లో పెడతాడు. ఈయన ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్తాడు ఏది వేటకి. వేటకి వెళితే కొంచెం లోపలికి వెళ్తారు. అడవిలో లోపలికి వెళ్తే ఒక ఆదిమ సమాజం వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాళ్ళ గ్రామ దేవతకి బలి ఇవ్వాలని ఒక మంచి యువకుడు, మంచి అందగాడు, నాని ఇలాంటి అలాంటి వాళ్ళ కోసం ఎదుగుతూ ఉంటారు. ఈ రాజు కనపడతారు. వాడు బాగున్నాడు, ఈయన అందంగా ఉన్నాడు, మంచి బలిష్ఠుడిగా ఉన్నాడు, ఇతనైతే మనకి బలి చేయటానికి బాగా ఉపయోగపడతారని మొత్తానికి వాళ్ళు వలేసి పట్టుకొని తీసుకెళ్తారు. వాళ్ళు గూడానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అన్ని స్నానాలు అన్నీ చేస్తారు, చేపిస్తారు రాజుకి. ఏది బలి ఇవ్వటానికి. ఆ బలి ఇవ్వటానికి చేసే టైంలో ఆ ఊరి పెద్ద అంటే ఆ గూడెం పెద్ద వస్తాడు. వచ్చి రాజును పరీక్షలో వస్తాడు కింద నుంచి పైకి. పైకి చూసేటప్పటికి ఆయనకి ఏం లేదని తెలిసిపోయింది. ఎవర్రా ఈయన పట్టుకొచ్చింది? బలి ఇచ్చేవాళ్ళకి శరీర అవయవాలన్నీ సక్రమంగా ఉండాలి, ఇతనికి లేవు కాబట్టి ఇతను బలికి పనికి రాడు అని అన్నాడు. అని అంటే అప్పుడు మంత్రి అన్న మాట ఇతను గుర్తొచ్చింది. అంతా మన మంచిగా అన్నాడు కదా, లేకపోతే ఈ రోజు నన్ను బలి ఇచ్చేసేవాడు, వెళ్ళిపోయాడు, నేను చచ్చిపోయాడిని అని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి ఆ మంత్రిని పిలుస్తాడు. మంత్రిని పిలిచి ఏమంటాడంటే, నాకు మంచి జరిగింది నువ్వు చెప్ప చెప్పబడి నీకేం మంచి జరిగింది అని అంటాడు. నువ్వు జైల్లో పడ్డావు కదా, నువ్వు ఇప్పటికీ జైల్లోనే ఉన్నావు, నీకేం మంచి జరిగిందంటే, మహారాజా నేను గనక జైల్లో గనక లేకుండా ఉంటే నేను కూడా నీతో పాటు మళ్ళీ అడవికి వచ్చేవాడిని, మిమ్మల్ని కాదు ఈయన పనికిరాడు అనుకున్నావు నన్ను పట్టుకొని వెళ్ళి నన్ను బలి చేసేవాళ్ళు, అందుకని నేను ఎక్కడ ఉంటే కరెక్ట్ అయింది, నేను అందుకని బాగుపడ్డాను అని చెప్తాడు.
ఫ్యాన్ ఆ ఫ్యాన్ ఆఫ్.
ఎందుకు చెప్పాను ఈ కథ ఇప్పుడు? మన జీవితంలో ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భము మనకి మంచి చేయటానికే వస్తుంది అనేది మనకు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ కథ చెప్తాను. అంతే కదా. ఏదైనా రాని మన జీవితంలో ఎలాంటి సందర్భం, ఇదేంటండి మన ఎలా అన్ని మంచి ఎట్లా అవుతాయి, మనకు అనారోగ్యం వచ్చింది మంచి ఎట్లా అవుతుంది, లేదా మన డబ్బు పోయింది మంచి ఎట్లయింది, మన ఇంటి మీదకి నలుగురు ఐదుగురు వచ్చి పోట్లాడుతున్నారు రోజు వచ్చి, అది మనకి మంచి ఎట్లా అవుతుంది, ఇలాంటి భావనలన్నీ మనకు వస్తూ ఉంటాయి. దాన్ని పరిశీలించి చూస్తే ఒక స్థాయి దాటిన వ్యక్తి అంటే ఒక ఆత్మ జ్ఞాని దాన్ని కనుక పరిశీలించి చూస్తే ప్రతి దాంట్లో కూడా మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలో కూడా ఆత్మ ఎదుగుదల కావాల్సిన మొదటి మెట్లు, రెండో మెట్లు, ఐదో మెట్లు, పదో మెట్లు అన్నీ అక్కడే ఉంటాయి అనేది అర్థమవుతా ఉంది ప్రతి మానవుడికి, అంటే ఆత్మజ్ఞానికి. మామూలు భౌతిక జీవితంలో ఉన్నప్పుడు మట్టికి అది అర్థం కాదు. నాకే కష్టాలు పెట్టారు దేవుడు, నాకు ఇది వీరి వలన వచ్చింది కష్టం, వీరి వలన వచ్చిందని ఎదుటాల మీద వేసేస్తాం. కానీ అసలు విషయం ఏంటంటే మానవ జీవితం యొక్క అంతిమ లక్ష్యము ఆత్మ యొక్క ఎదుగుదల. ఆవలి జ్ఞానాగ్ని కర్మ దగ్ధాన్ని, మళ్ళీ వేదం జ్ఞానం అనే అగ్నిలో కర్మలు దగ్ధమైపోతాయి మళ్ళీ చెప్తుంది. అది ఎంత జ్ఞానం ఉంటే గానీ ఈ కష్టాన్ని ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయలేము. ఏ కష్టం వచ్చినా ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేసే స్థితి రావటమే స్థితప్రజ్ఞ రావాలి అంతే. ఆ వచ్చినప్పుడే మనము ఆత్మపరంగా ఎదుగుతున్నామని అర్థం. అప్పుడు దాకా పైకి ముసుగేసుకొని ఉంటున్నాం, ధ్యానం చేస్తున్నాం, ప్రతి వారం వెళ్తాం ఇక్కడికి, లేకపోతే ప్రతిరోజు మీ ఇంట్లో చేస్తున్నాం, బోల్డ్ అంత ఎనర్జీ తీసుకుంటున్నాం, బోల్డ్ అనే ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి, నాకు చాలా అందరికంటే నేను చాలా అడ్వాన్స్ బాగా చేస్తాను ధ్యానం. ఇవన్నీ ఏంటంటే మనల్ని మనం మోసం చేసుకోం. ఆ స్థితి రానంత వరకు మనల్ని మనం మోసం చేసుకోం. ఆ కష్టం అనే స్థితిని ఎదుర్కోలేదు, స్థిత ప్రజ్ఞతగా ఎదుర్కొనే స్థితి రానంత వరకు మనల్ని మనం మోసం చేసుకోం. ఇప్పుడు కష్టాన్ని మనం చేస్తే ఏమవుతుంది?
ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తే ఏముంటుంది అని అంటే, మన జీవితంలో ఎదురయ్యే కలుపు మొక్కల్లో సగాన్ని పీకేసుకున్నాం. ఎట్లా అండి ఇది అంటే చెప్తాను. రెండో పాయింట్ ఏంటంటే ఇతరుల యొక్క పనిని మెచ్చుకోవటం, ఇతరులను గౌరవం, ఇతరులు వాళ్ళు ఏ పనైనా చేయని వాళ్ళ కృతజ్ఞత ధన్యవాదాలు. రెండో పాయింట్. మూడోది ఏంటంటే క్షమాపణ కోరగలగటం. మనం అనేక మందికి అనేక రకాల కష్టాలు పెట్టుంటాం, తెలుసో తెలియకో, ఈ జన్మలోనో క్రితం జన్మలోనో వాళ్ళందరికీ క్షమించమని కోరగలగటం, వాళ్ళని క్షమించడం. వాళ్ళు మనకు పెట్టుంటారు వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు క్షమాపణ అంటే మనము ఉన్న పరిస్థితులను వంద వంద పర్సెంట్ అంగీకరించడమే. రెండోది ఇతరుల యొక్క పనిని, ఇతరుల యొక్క గొప్పతనాన్ని అభినందించడం. మూడోది క్షమాపణ కోరగలగటం. నాలుగోది క్షమించగలగటం. ఈ